ఇవాళ ఉల్లి రైతుల దీన పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మరి మా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు, అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు అందరం రైతులతో కలిసి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. గడిచిన మూడు రోజులుగా మరి మా మైదుకూరు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి అయితేనేమి, లేకుంటే రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి ఉల్లి పంటను రైతులతో పాటు పరిశీలించారు. కమలాపురం నియోజకవర్గంలో, మైదుకూరు నియోజకవర్గంలో పంటలు పరిశీలించి రైతుల యొక్క దీనమైన పరిస్థితిని అర్థం చేసుకొని ఇవాళ ప్రభుత్వం దృష్టికి అందరం కూడా వచ్చి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఎంత అన్యాయంగా ఉందంటే ప్రభుత్వము ఉల్లి ప్రొక్యూర్మెంట్కి సంబంధించి మైదుకూరులో ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు, కమలాపురంలో ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు. కానీ ఏ ఒక్కరూ ఫోన్లు ఎత్తరు. ప్రొక్యూర్మెంట్ కనీసం ఒక్క కేజీ ప్రొక్యూర్మెంట్ ఇప్పటిదాకా చేయలే. ప్రభుత్వం ఏమో ఎంఎస్పి పన్నెండు వందల రూపాయలతో కొనుగోలు చేస్తామని చెప్పింది. ఇవాళ మార్కెట్లో ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొనుతో రైతులు డిస్ట్రెస్ సేల్ చేసుకుంటా ఉన్నారు. ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కసారి కళ్ళకు కట్టినట్లు మీకు చూపించాలని మిట్టమానపల్లి మిట్టమానపల్లి పంచాయతీ ఓబన్న అనే రైతు వాళ్ళ కొడుకు ఓబులేష్ యాదవ్ ఆయన ఆయన పంట చూడండి ఏ రకంగా వంకలో నీటి పాలు చేస్తా ఉన్నారో. పంటను అమ్ముకునే పరిస్థితి లేక రెండు వందలు మూడు వందల రూపాయలు పర్ క్వింటాల్కి అమ్ముకునే పరిస్థితి లేక ఏ మాదిరి పంటను నీటిపాలు చేస్తా ఉన్నాడో ఒక్కసారి గమనించండి. అంటే రైతులు ఎంత దీనమైన పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి ప్రభుత్వము చూడవలసిన పరిస్థితి, అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ముందుకొచ్చి మీరు ఏదైతే ప్రకటించారో ప్రొక్యూర్మెంట్ చేస్తాము, పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్మెంట్ చేస్తామని ప్రకటించారో తక్షణమే ముందుకొచ్చి పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్ చేయమని చెప్పి గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఏదైతే కర్నూలు జిల్లాలో ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది అయితే ఇంకా ఇవ్వలేదు యాభై వేల రూపాయలు పర్ హెక్టారు, వైఎస్ఆర్ జిల్లాకు కూడా తప్పకుండా అది వర్తించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. ఆయన ఆ దిశగా ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోనే దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంజూరు చేయిస్తానని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో యాభై వేల రూపాయలు పర్ హెక్టారు ఖచ్చితంగా మన జిల్లాకు కూడా తీసుకొస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై వేల రూపాయలు పర్ ఎకరా వస్తుంది. సాగు ఖర్చు ఎంత?
లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు సాగు ఖర్చు అవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి procurement twelve hundred rupees per క్వింటాల్తో procurement చేయాలా. అదేవిధంగా యాభై వేల రూపాయలు పర్ హెక్టేర్తో పరిహారం ఇస్తేనే రైతుకు కనీసం పెట్టిన పెట్టుబడిలో ఒక అరవై డెబ్బై శాతం అన్న రికవర్ అయ్యే పరిస్థితి ఉంది. లేకుంటే పెట్టిన పెట్టుబడులు కూడా పూర్తిగా నీటి పాలయ్యే విధంగా ఉంది ఈ మాదిరి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను, ఉల్లి రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే పర్యటనలో అడ్డంకులు జగన్ పర్యటన జగన్ పర్యటన మీద కామెంట్.
నేను ఇప్పుడు బేసికల్గా గవర్నమెంట్కు ఉన్న సమస్యల మీద చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఉల్లి రైతుల పరిస్థితి కానీ, వరి రైతుల పరిస్థితి కానీ, లేకుంటే మెడికల్ కాలేజీల పీపీపీ విధానం ప్రభుత్వం మొత్తం ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆ విధానాన్ని. వీటి మీద శ్రద్ధ లేదు గవర్నమెంట్కు, చీమ కొట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. రైతుల సమస్యలు కానీ లేకుంటే ప్రజల సమస్యల పైన కానీ చీమ కొట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. కేవలం వాళ్ళ టార్గెట్ అలా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వేధించడం మీదనే వాళ్ళ శ్రమ, వాళ్ళ సమయం అంతా పెడతా ఉన్నారు. వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని దేనికి కేటాయిస్తూ ఉన్నారంటే ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసం కేటాయించడంలో వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను హెరాస్ చేయడానికి, వేధించడానికే టార్గెట్ చేస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న మీరు చూసినారు, పులివెందుల్లో రెండు వర్గాల మధ్య ఒక జరిగిన ఒక చిన్న గొడవ. ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసినారు. ఆ రెండు వర్గాల మీద కేసు నమోదు చేసింటే అంతవరకే అయితే సరే న్యాయ పోరాటం వాళ్ళు చేస్తారు. కానీ సంబంధం లేని వాళ్ళను, ఇళ్లల్లో ఉన్న వాళ్ళను, పరామర్శకు పోయిన వాళ్ళను, పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ ప్రసాద్ను, వైస్ చైర్పర్సన్ హఫీజ్ను, అదేవిధంగా కౌన్సిలర్ కిషోర్ను, సంబంధం లేని వ్యక్తులు వీళ్ళు, ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులు, కేవలం ఆసుపత్రికి పరామర్శకు పోయిన వాళ్ళను వాళ్ళను కూడా త్రీ not seven section పెట్టి, అంటే ఏ రకంగా అబ్యూజ్ ఆఫ్ లా జరుగుతూ ఉందో ఈ రాష్ట్రంలో ఒక్కసారి అర్థం చేసుకోవాలా. త్రీ not seven section పెట్టి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టినారు. అసలు ఆ సీన్ ఆఫ్ క్రైమ్లోనే లేరు వాళ్ళు. రెండు వర్గాల మధ్య జరిగిన ఒక పర్సనల్ గొడవ, దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ అంటే కేవలం వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వేధించాలా, వేధించి వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలా. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క సమయము, శ్రమ మొత్తం దీని మీదే కేటాయిస్తూ ఉంది. ఎక్కడే కానీ పబ్లిక్ ఇష్యూస్ పట్టించుకోవడంలా. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి, కేవలం మా కార్యకర్తలను హరాస్ చేయడం. కాబట్టి ఇప్పటికే పదహారు మాసాలు అయిపోయింది, ఇంకా మ్యాటర్ ఆఫ్ టైం ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, నిన్న చూసినారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రకు నర్సీపట్నానికి మెడికల్ కాలేజీకి వెళ్తే ఏ రకంగా జనాలు తండోపతండాలుగా రోడ్లు పట్టని విధంగా ఏ రకంగా జనాలు వచ్చారో మీరు చూసినారు. ఖచ్చితంగా వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేచి చూశారో మీరంతా చూశారు. ఖచ్చితంగా it is written on the wall. కేవలం సమయం కోసం ఓపిగ్గా నిరీక్షించాలంటే ప్రజలకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కొంచెం సమయం వేచి చూస్తే మంచి రోజులు తప్పకుండా వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం చట్టపరంగానే వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ అధికారులకు కానీ, ఈ తప్పు చేసిన అధికారులకు కానీ, తప్పు చేసిన తెదేపా కార్యకర్తలకు కానీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టి గుణపాఠం నేర్పుతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
సార్ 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 ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వంలో ఎక్కడే కానీ గుంతలేని రోడ్లు వేసామని ఒకవైపు జనసేన చెప్తుంది. అంటే ఇక్కడ పరిస్థితి చూస్తే గ్రౌండ్ లెవెల్లో గుంతల పరిస్థితి ఎలా ఉంది?
ఎవరు చెప్పారు?
గుంతలు ఏ గుంతలు
జనసేన నాయకులు
జనసేన నాయకులు. ఎక్కడ, హైదరాబాద్లోనా ఏపీలోనా?
ఏపీలో చెప్తున్నారు గుంతలు గుంతలు బుక్ చేస్తామని.
అంటే పవన్ కళ్యాణ్ ఎక్కువ హైదరాబాద్లోనే తిరుగుతుంటాడు, ఏపీలో పెద్దగా తిరగడు ఆయన. ఏపీలో రోడ్ల పరిస్థితి ఆయనకెట్ట తెలుస్తుంది? తెలంగాణలో అంత ఇంత రోడ్ల పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి తెలిసి ఉంటే అందులో కొంచెమన్నా నమ్మచ్చు, హైదరాబాద్లో తిరుగుతూ అంటారు కాబట్టి.
అది కూడా తెలియదు. రోడ్ల పైన ఆంధ్రలో వచ్చింది కదా, రోడ్ల పైన తిరుగుతుంది, హెలికాప్టర్లో తిరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో ఏడ తిరుగుతాడు ఆయన? హెలికాప్టర్లలో తప్ప రోడ్లలో ఎక్కడ తిరుగుతున్నాడు? కాబట్టి ఊరికే వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారిని మెప్పించడానికో ఆయన్ని ప్లీజ్ చేయడానికో ఈ మాదిరి రోడ్లు బాగా చేసినామని చెప్పుకోవడానికి ఇంకా ఆయన వాళ్ళ బాస్ ఇద్దరు సంకలు గుద్దుకోవాల్సిందే తప్ప ప్రజలు, మీకు తెలుసు మోర్ ఇంపార్టెంట్లీ రోడ్ల రోడ్ల పరిస్థితి ఎంత అన్యాయంగా ఉందో ఎంత అన్యాయంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు.
మీకు తెలియదా?
ఖచ్చితంగా మళ్ళీ నిన్నగాక మొన్న వెయ్యి కోట్లు కేటాయిస్తామని చెప్పినారు. కేవలం మాటలే, ఎక్కడే కానీ ఆచరణలో పనులు మాత్రం జరగని జరగడంలా, మాటలు మాత్రమే.
గుంతలు గుంతలు
సార్ ఇటీవల మద్యం కేసులో కూడా మా ప్రభుత్వంలో మేము అరెస్టులు చేసాం, మా ప్రభుత్వంలో వీటికి చర్యలు తీసుకుంటారా అంటే ఈ వీళ్ళు మద్యం కుంభకోణం జరిగిన ఒప్పుకున్నట్లేనా? ఒకవైపు అరెస్ట్ చేసామంటున్నారు.
అంటే అబ్సల్యూట్లీ ఈరోజు మార్నింగ్ కూడా ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త నూజివీడు సోషల్ మీడియాలో అతను అతను చెప్తా ఉన్నాడు, ఈ నకిలీ మద్యం జరుగుతూ ఉన్న మాట వాస్తవము, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న మాట వాస్తవము, ఈ విషయం నేను ఆరు నెలల క్రితమే చెప్పినానని చెప్పి నీజు నూజివీడికి సంబంధించిన ఒక తెలుగుదేశం కార్యకర్త ఫేస్బుక్లో పెట్టాడని చెప్పి ఇందాక మార్నింగ్ నేను కూడా చూసిన. ఆరు నెలల క్రితమే అతను చెప్పినాడంట వాళ్ళ ప్రభుత్వానికి, వాళ్ళ నాయకులకు. కానీ ఎవడు పట్టించుకోలే. కేవలం మీడియా వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని బయట పెట్టే వరకు ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. కారణం ఏంటంటే ఆదాయాలు వస్తున్నాయి కదా వాళ్ళకు. ఇవాళ నేను నిన్న మొన్న చెప్పినట్టుగా నూట పదకొండు కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్ అమ్మినారు కొత్త పాలసీ వచ్చిన తర్వాత. అందులో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ కేవలం ఈ నకిలీ మద్యంతో కూడిన బాటిల్, అంటే స్టిక్కర్లు మాత్రం ఒరిజినల్, బాటిల్ లోపల మద్యం మాత్రం కల్తీ. సో ఈ మాదిరి అమ్మింది అంటే నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ ఇంటూ నూట పది రూపాయలు. ఎంత దీని ఈ ఈ స్కా- ఈ- ఈ స్కామ్ యొక్క స్కేల్ ఎంత అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి.
దాదాపు ఆరు వేల కోట్లు.
ప్రజల ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు, ప్రజల ప్రాణాల మీద శ్రద్ధ లేదు, ఏమైపోతారో ఏమైపోతారో అన్న ఇది అస్సలు లేదు. ఏమాత్రం భయం లేకుండా ఇటువంటి కల్తీ సారా స్కామ్లు ఈ ఈ ప్రభుత్వం చేస్తారు. అందుకే మాకు మా మేము కేంద్రం ఆధ్వర్యంలో వీళ్ళు ఏముంటారు, ఏసీబీనో లేకుంటే సిఐడినో వేస్తారు, ఏముంది వాళ్ళు ఏం చేస్తారు, ఏం తప్పు లేదనే చెప్తారు. సిబిఐ ఈడీ ముందుకొచ్చి ఇదే పరిస్థితి ఒడిశాలో జరిగినప్పుడు, జార్ఖండ్లో జరిగినప్పుడు ఇదే పరిస్థితి ఈడీ ఇమ్మీడియట్గా మరుసటి రోజే ఎంటర్ అయింది. సేమ్ టైప్ ఆఫ్ కల్తీ మద్యం స్కామ్ మరుసటి రోజే ఈడీ ఎంటర్ అయ్యి టక టక రైడ్లు గీడ్లు చేసి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఫిక్స్ చేసింది. ఈరోజు ఎందుకు ఈడీ మరి నిద్రపోతా ఉంది, ఎందుకు సిబిఐ నిద్రపోతా ఉంది? ఖచ్చితంగా కేంద్రం చొరవ చూపాలా. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ అక్రమ సంపాదనకు సంబంధించిన అంశమే కాదు ఇది. దానితో పాటు ప్రజల ప్రాణ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.